అనంతపద్మనాభస్వామి ఆరవ గది తెరిస్తే మొత్తం ప్రపంచాన్ని ముంచేస్తుందా? ఆశ్చర్యంగా ఉందే, రండి తెలుసుకుందాం. Naga Bandham అనే పదం మనకు మొదట రామాయణంలో వినిపిస్తుంది. హనుమంతుడు సీతాదేవిని వెతకటానికి లంకకు బయలుదేరుతున్నప్పుడు దేవతలు అతని బలాన్ని పరీక్షింపదలచి సురస అనే నాగదేవతను పంపించారు. అలా నాగదేవతతో హనుమంతుడు మార్గానికి బంధం వేయటానికి ప్రయత్నం చేయటంతో Naga Bandham అనే పేరు వెలుగులోకి వచ్చింది. ఆరవ గది తలుపు మీద నాగుపాము చిత్రాలుండటంతో ఆ తలుపుకి Naga Bandham వేశారని సిద్ధపురుషులతో గరుడ మంత్రాన్ని ఉచ్చరింపచేస్తే ఆ తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయనే పుకార్లు చేశాయి. పురాణాల ప్రకారం ఎనిమిది దిక్కులకు ఒక్కొక్క నాగదేవత కాపలా కాస్తుంటారట. ఆరవ గదికి ఏ నాగదేవతను ఆవాహన చేసి Naga Bandham వేశారో మొదట తెలియాలి. అప్పుడు మాత్రమే ఆ ప్రత్యేక నాగదేవత ద్వారా బంధించబడిన నాగబంధాన్ని నిర్దిష్ట గరుడ మంత్రాన్ని సిద్ధపురుషులతో పలికించి తెరవవచ్చు. అయితే ఆ సిద్ధపురుషులు ఎక్కడ దొరుకుతారు? అనంత పద్మనాభస్వామికి సమీపంలో ఉండటంతో అసలే ఆ గది తెరిస్తే పద్మనాభుని నిద్రకు భంగం వాటిల్లి ప్రపంచం మొత్తం భస్మం అయిపోతుందని కొందరు, ఆ తలుపు వెనకాల నీటి అలర శబ్దం వినిపిస్తుంది కాబట్టి సముద్రం మొత్తం ప్రపంచాన్ని ముంచేస్తుందని మరికొందరు భయపడుతుంటే, మరికొందరు ఆ గది తెరవడానికి ఎవరు ప్రయత్నించినా వారికి కీడు శంకిస్తుందని క్రొత్త వాదనలు వచ్చాయి. ఈ వాదనకు వారు ఆధారాలు కూడా చూపించారు. అనంత పద్మనాభస్వామి ఆలయంలో అనంత సంపద నేలమాళిగలలో దాగి ఉందని కోర్టులో పిటిషన్ వేసిన సుందరరాజన్ ఆ గది తెరిచిన కొద్ది రోజులకే అనారోగ్యంతో మరణించారు. ఈ విషయం మనందరికీ తెలుసు. నేలమాళిగలు తెరవటానికి సుప్రీంకోర్టు నిర్మించిన కమిటీ సభ్యులలో ఒకరి తల్లి హఠాత్తుగా చనిపోయింది. మరొకరికి కాలు విరిగింది. సంపద లెక్కించిన ఆఫీసర్లు కొందరు అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. దాంతో గదులను తీయాలని ప్రయత్నించిన వాళ్లకు కీడు శంకిస్తుందనే విస్తృత ప్రచారం జరిగింది. పైన చెప్పిన సంఘటనలన్నీ నిజంగా జరిగినవే కాని ట్రావెన్కోర్ రాజులు మాత్రం ఈ వాదనను పూర్తిగా ఖండిస్తున్నారు. ఆ గదిని తెరిస్తే అనర్థం తప్పదని ట్రావెన్కోర్ తిరునాళ్ మార్తాండవర్మ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రభుత్వం ఆ గదులను తెరుస్తూ ఉంటే తాను ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నానని, ఏడవటం తప్ప ఏమీ చేయలేకపోతున్నానని ఇంటర్వ్యూలో చెప్పడమే కాకుండా ఆ గదిని తెరిస్తే అనర్థం జరుగుతుందని సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశారు. అనంత పద్మనాభస్వామి దేవాలయం ఎలా నిర్మించారంటే ఆ ఆరవ గదిలో ఒక శక్తివంతమైన స్తంభం ఉందంట. ఆ ఆరవ గది తెరవగానే ఆ పిల్లర్ విరిగి గుడి మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోతుందని చెప్తున్నారు. Padmanabhaswamy నేలమాళిగలలో అనంత సంపదను కాపాడటానికి ట్రావెన్కోర్ రాజులు కావాలని అలా నిర్మించారట. అంటే ఒకవేళ తమ రాజ్యాన్ని ఓడించి శత్రు రాజులు ఆ గది తలుపులు తెరవటానికి ప్రయత్నం చేస్తే వాళ్లంతా ఆ గుడి కుప్పకూలడంతో ఒక్కసారిగా మరణిస్తారని, అలా స్వామివారి సంపదను శత్రు సైన్యానికి చిక్కకుండా కాపాడుకోవచ్చని ట్రావెన్కోర్ రాజులు స్కెచ్ వేశారు. అదండి ఆరవ గది, అదే నేలమాళిగ. అనంత పద్మనాభస్వామి దేవాలయానికి సంబంధించిన ఆరవ నేలమాళిగని తెరిస్తే ఏమవుతుందో వివరాలు తెలుసుకున్నాం కదా.
చూసారు ఎంత ఆశ్చర్యంగా ఉందో? ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అంతే కదండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా పంపించండి.